సంతానలేమి సమస్యఉన్న వాళ్ళని ఎన్ని కేటగిరీస్ లో డివైడ్ చేస్తారు డాక్టర్ గారు?
సో వన్స్ సెమెన్ అనాలిసిస్తో మనం త్రీ కేటగిరీస్గా డివైడ్ చేసిన తర్వాత normal semen analysis, oligoasthenospermia, third is azoospermia. So ఈ అజూస్పర్మియా పేషెంట్స్ని different category of patients. So ఈ అజూస్పర్మియా పేషెంట్స్ ఏమంటారంటే వాళ్ళకి వచ్చిన సెమెన్ పారామీటర్ సెమెన్లో ఒక్క స్పర్మ్ కూడా లేదు అనేది. సో ఇలాంటి వాళ్ళని పూర్తిగా నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ సబ్ కేటగరైజ్ చేయాల్సి ఉంటుంది. అలాంటి వారికి నెక్స్ట్ ఏంటంటే ఫిజికల్ ఎగ్జామినేషన్లో టెస్టిస్ వాల్యూమ్ ఎలా ఉంది అనేది చూసుకోవాలి. టెస్టిస్ వాల్యూమ్ నార్మల్గా ఉందా, లోగా ఉందా అనేది. సో నార్మల్గా ఉన్న వారికి హార్మోనల్ పారామీటర్స్ చూడాలి. రెండు హార్మోన్స్ నార్మల్గా ఉన్నాయి, ప్లస్ టెస్టికులర్ వాల్యూమ్ నార్మల్గా ఉంది, but count is zero, that is azoospermia అని అంటే ఖచ్చితంగా మనం అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియా అనే దాని గురించి ఆలోచించాల్సి ఉంటుంది. అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియా అంటే there is some obstruction in the passage of sperms from testis to urethral passage. So obstructive azoospermia అని వన్స్ మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఎక్కడ అబ్స్ట్రక్షన్ ఉంది అనేది ప్యాసేజ్లో కనుక్కోవాల్సి ఉంటుంది. అబ్స్ట్రక్షన్ ఒకటి at the level of epididymis ఉండొచ్చు, at the level of ejaculatory duct ఉండే అవకాశం ఉంటుంది. ఎపిడైడిమిస్ లెవెల్ దగ్గర ఉన్న అబ్స్ట్రక్షన్స్కి most of the times infections చెప్పినట్టు మమ్స్ ఆర్కైటిస్ కానీ, ట్యూబర్క్లోసిస్ కానీ, సమ్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ కానీ ఇవి కారణం అయ్యే అవకాశం ఉంటుంది. సో వీరికి ఖచ్చితంగా అబ్స్ట్రక్షన్ కాజ్ ఉన్నప్పుడు వీరికి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ మేనేజ్మెంట్ అయితే సర్జరీయే ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ అబ్స్ట్రక్షన్ ఎపిడైడిమిస్ తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఎజాక్యులేటరీ డక్ట్. ఎజాక్యులేటరీ డక్ట్ ఎక్కడ అంటే ejaculatory duct opens into the prostatic urethra. So ఈ ప్రాస్టాటిక్ యురెత్రా దగ్గర మనకి ఎక్కడైనా అబ్స్ట్రక్షన్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఒకటి సెకండ్ అబ్స్ట్రక్షన్ ఇన్ఫెక్షన్స్ వల్ల అబ్స్ట్రక్షన్, సెకండ్ ఒక్కోసారి స్టోన్స్ వల్ల కూడా అబ్స్ట్రక్షన్స్ ఉంటాయి. కొన్ని ఈ రెండు అబ్స్ట్రక్షన్స్ కాజెస్. సో అలాంటప్పుడు మనం దాన్ని ఒక ఎండోస్కోపిక్ సర్జరీ తర్వాత ద్వారా ద అబ్స్ట్రక్షన్ని రిలీవ్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. దాన్ని transurethral resection of ejaculatory ducts అంటారు. సో అది చేయడం వల్ల ఏమవుతుందంటే మనం sperm into the prostatic lumen and prostatic లూమెన్కి మనం వీళ్ళు వదిలేదానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ అబ్స్ట్రక్షన్ రిలీవ్ కాకపోతే మాత్రం ఎజాక్యులేటరీ డక్ట్ వల్ల సెమైనల్ వెసైకిల్స్ కూడా రెండు ఉబ్బిపోయి సో Most of the times it will be filled with semen లాగా ఉంటుంది. సో దాన్ని transurethral resection of ejaculatory ducts endoscopy surgery చేయడం వల్ల మనకు sperm with in the semen కనపడే ఛాన్స్ ఉంటుంది. సో ఈ రెండు అబ్స్ట్రక్షన్కి కాజెస్. సో అది కాకుండా సెమెనల్ వాల్యూమ్స్ నార్మల్గా లేకుండా కౌంట్ జీరోగా ఉండి హార్మోన్స్ అబ్నార్మల్గా పెరిగి ఉంటే నాన్ అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియా అంటారు. Non obstructive azoospermia is very dreadful problem. దానికి చాలా మినిమల్ ఆప్షన్స్ ఉంటాయి. సో ఆ మినిమల్ ఆప్షన్స్ ద్వారా మనం స్పామ్ రిట్రీవల్ టెక్నిక్స్ ద్వారా ఉన్న కొన్ని సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ని త్రూ ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ ద్వారా ఐడెంటిఫై చేసి టెస్టిక్యులర్ మైక్రోటీసే ద్వారా మనం సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ని సెలెక్ట్ చేసుకొని ఆ సెమినిఫెరస్ ట్యూబ్యూల్ నుంచి మనం స్పర్మ్స్ ఏమైనా ఉంటే మిల్క్ చేసుకొని అవి క్రయో ప్రిజర్వేషన్ చేసి ఐవీఎఫ్ కానీ టెస్ట్ ట్యూబ్ బేబీ కానీ వాడాల్సి ఉంటుంది. ఇది కొంచెం రిస్కీ ప్రొసీజర్, బట్ కొందరికే చేయగలుగుతాం, ఎందుకంటే అందరికీ రిజల్ట్స్ ఓరియంటెడ్గా ఉండదు. ఆ తర్వాత next is oligo astheno teratospermia. Oligo astheno teratospermia అంటే count less than 10, less than 20 million ఉండటం ఒకటి, ప్లస్ కదలికలు కలిగిన కణాలు కూడా చాలా తక్కువగా ఉండటం. సో ఈ కదలికలు కలిగిన కణాలు తక్కువగా ఉండడం, కౌంట్ తక్కువగా ఉన్న వారికి మోస్ట్ ఆఫ్ the times వాళ్ళకి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేంజెస్ చెప్తాము. ఒకటి, వెయిట్ ఉన్న వారికి వెయిట్ తగ్గమని, ఎక్సర్సైజ్ లేని వారికి ఎక్సర్సైజ్ చేయమని చెప్పటం. రెండు, ఎక్కువగా నాన్ వెజ్ అండ్ మీట్ తీసుకునే వారికి మీట్ తగ్గించమని చెప్పటం. తర్వాత plenty of fresh fruits and vegetables తీసుకోమనటం along with dry fruits. ఇవన్నీ మెయిన్. దీనితో పాటు వాళ్ళ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ కంప్లీట్గా అవాయిడ్ చేయటం. ఇవి చేయడం వలన దాంతోపాటు కొన్ని medications like antioxidants, most of the times antioxidants are rich in highly available and rich in fresh fruits and vegetables. So ఆ యాంటీ ఆక్సిడెంట్స్ తీసుకునే ఫ్రూట్ ఉన్న ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోమని చెప్పటం. దాంతోపాటు కొన్ని మెడికేషన్స్ యాంటీ ఆక్సిడెంట్స్ రూపంలో కొన్ని స్పెర్మటోజెనిసిస్ ఫెసిలిటేట్ చేసే డ్రగ్స్ రెండు కలిపి మెడిసిన్స్ వాడి చెప్పమని జరగడం జరుగుతుంది. ఈ రకంగా చేయడం వలన వాళ్ళకి most of the times 10 to 15% count in improvement, motility చూసే ఆస్కారం ఉంటుంది.